ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫ్రెండ్స్ మేమైతే చింతతిరుపతి సేవకైతే వెళ్తున్నాం. మా భజన వాళ్ళు నేను కలిపి ఆటో మీద అయితే చింతతిరుపతి సేవకైతే వెళ్తున్నాం. ఇంకోండి భోజనం హాల్ రూమ్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే గ్రూపులుగా అయితే విడిపోయి ఒకరు ప్రసాదం పెట్టేకాడ, ఒకరేమో బీరకాయ పచ్చడి, ఒకరేమో పప్పు, ఒకరేమో కర్రీ వేసే కాడ, ఇంకొకరు రైస్ పెట్టే కాడ, ఇంకొకరు సాంబార్ పెట్టే, ఒకరేమో వాటర్ పోసే కాడ, ఇంకొకరేమో ప్లేట్లు ఇచ్చే కాడ, అలాగా సెటిల్ అయిపోయి ఒక భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. చింతతిరుపతిలోనైతే భోజనాలు ఎప్పుడు ఉంటుంది నిత్యము. టైం వచ్చేసి పొద్దున్నే పదింటి కాడ నుంచి సాయంత్రం నాలుగింటి వరకు నిత్యం అన్నం భోజనం అయితే పెడతారు. ఏ రోజు లే లేదు అనకుండా పెట్టే వాళ్ళకి ఎంత అదృష్టం అంటే వండే వాళ్ళకి ఇంకెంత అదృష్టమో చూ చూడండి ఫ్రెండ్స్. అంత అదృష్టం కూడా మాకైతే కార్తీక మాసం లాస్ట్ వారం దొరికింది అదృష్టం అయితే. మేము సేవ చేయడానికి అయితే వెళ్ళాము. ఇక ఎంతోమంది భక్తులు అయితే వస్తారు. ఇక్కడ సాంబార్ కూడా ఉన్న ఆంటీని అయితే భోజనానికి పంపి నేనైతే సాంబార్ పోసాను. సాంబార్ పోసిన కొద్దిసేపటికి ఇక్కడ అన్నం పెట్టే ఆంటీని అయితే భోజనానికి పంపించి మేమైతే మళ్ళీ నేను ఇక్కడైతే నించున్నాను. ఇక్కడ భోజనం పెడతాకి ఇలా మళ్ళీ వాటర్ పోస్తే ఆంటీ పంపిస్తా ఉంటే ఇక్కడ నేను ఉంటానమ్మా వాటర్ గ్లాసులు కూడా తర్వాత తింటానంది. ఆ ఆంటీని పంపించి నేను కాసేపు అక్కడ ఉన్నా. ఇక మొత్తం నాలుగు అయిపోయాక మా భజన వాళ్ళకి అయితే భోజనం అయితే వడ్డించాము. వడ్డించిన తర్వాత ఖాళీగా ఉంటాం ఎందుకని కింద కూరగాయల సెక్షన్కి అయితే వచ్చాము. ఇదైతే వంట రూము. వంట రూమ్ కాడ ఎదురుగుంట రూమ్లోనైతే కూరగాయలు కట్ చేస్తాం. కూరగాయలు కట్ చేసాక ఖాళీగా కూర్చున్నాం దర్శనానికి అయితే వెళ్తాకి. ఇంకొండి దర్శనానికి అయితే వెళ్తున్నాము. కౌంటర్ కాడ అయితే ఫోన్ తీసేసుకున్నారు. మూడు వందల అరవై ఒత్తులు అయితే ఇక్కడ వెలిగించి వెలిగించిన తర్వాత దర్శనం చేసుకుని కొబ్బరికాయలు అయితే కొడుతున్నాము. అయితే కొబ్బరికాయలు కొడతాం. కొబ్బరికాయలు కూడా కొట్టేసి ఇదైతే మండపం. ఇక్కడ అయితే కళ్యాణం చేసుకుని మొక్కుకున్న వాళ్ళకైతే కళ్యాణం చేసుకుంటారు. కొంచెం ఎదరికొచ్చాక షాపులు అయితే ఉంటాయి. కిడ్స్కి సంబంధించిన టాయ్స్, పెద్దవాళ్ళకి సంబంధించిన పూజ సంబంధించినవి, అలాగే పటాలు, ఇంకా మొత్తం ఆల్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. వెయ్యి లేకుండా రీజనబుల్ ప్రైస్లోనైతే దొరుకుతాయి. చిన్న తిరుపతి ఫుల్ వీడియో టెంపుల్ వీడియో కావాలితే కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫుల్ వీడియో టెంపుల్ వీడియో అయితే చేస్తాను. మళ్ళీ వారం అయితే వెళ్తాను. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళని వాళ్ళు ఉంటే అన్న సమర్పణకి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని భోజనానికి అయితే వెళ్ళండి. భోజనం దర్శనం చేసుకుని భోజనం చేయడం వల్ల మనం ఎన్నో కోరికలు కోరుకుని ఇక్కడ అయితే నెరవేరుతాయి ఫ్రెండ్స్. అయితే నేను అనుకుంటున్నా. ఇక మేము పొద్దుపుకు పోతుందని చెప్పి మళ్ళీ వారం అవుతుందని చెప్పి ఇక ఇక ఆటో ఎక్కి ఇంటికైతే వచ్చేసాము. మేము వచ్చేపాటికైతే వేడైంది టైం ఫ్రెండ్స్. అంత ఎంతో అదృష్టంగా అయితే మేమైతే సేవ చేయడానికి అయితే వెళ్తాం. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉంది.
వెళ్ళి ఒకసారి.
దర్శనం చేసుకోండి. ఎంతో మహిమ చెప్పు, ఎంతో మహిమల దేవుడు చెప్పొచ్చు.
ఇదిగో ఇంకా బయట షాపులో ఏముంది.
బయట షాప్లో ఆయన ఎంతో మహిమ.
ఏడుకొండలవాడు మనం ఎంతో మహిమగల దేవుడు. మనం ఏ కోరిక కోరుకున్నా కానీ నెరవేరుతాయి. వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి దర్శనం చేసుకుని భోజనం అయితే చేస్తాకు రండి. మీరైతే వెళ్ళమని మరీ మరీ కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.